Hello everyone, welcome to Annapurna Academy. నేను మీ హారిక. ఓకే, లాస్ట్ క్లాస్లో మనం ఒక ప్యాసేజ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. ఓకే, అది అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మనం ఇంకో ప్యాసేజ్ని నేర్చుకుందాం ఈరోజు. Okay, get ready. Okay, second passage good education. So దీని గురించి మనం కొంచెం నేర్చుకుందాం. Second passage, good education is very important for a child. Present ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరి పిల్లలకి అవసరమైనది ఏంటి అన్నది అంటే మంచి విద్య. Education is very important. Likewise games too are equally important for a child. మనకి ఎడ్యుకేషన్ ఎలాగో అలాగే గేమ్స్ కూడా అలాగేనమ్మా. ఎలా ఎంత బాగా చదువుకుంటున్నామో అంతే ఆటల్లో కూడా ఉండాలి మనం, అప్పుడే అంత హెల్తీగా కూడా ఉంటాం మనం. So earlier children played a lot of outdoor games. So అప్పట్లో ఏంటంటే మనం స్కూల్ నుంచి రాగానే బ్యాగెస్ వేసి బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో చక్కగా ఆడుకునే వాళ్ళం. These keep them healthy and happy. So అది వాళ్ళకి చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. ఓకే, మనం బయట ఆడుకోవడం వల్ల చాలా హెల్తీగా అంత హ్యాపీగా కూడా ఉంటాం. మన స్ట్రెస్ అంతా కూడా పోయేది, అసలు అలాంటి టెన్షన్స్ ఏవి ఉండేవి కాదు మనకి. Sports and games taught them good values such as team spirit. మీరందరూ బయటికి వెళ్ళి ఏం ఆడుకునే వాళ్ళు మీ ఫ్రెండ్స్తో? మేము అప్పట్లో అయితే బయటికి వెళ్ళి కబడ్డీ ఆడుకునే వాళ్ళం, చక్కగా ఖోఖో ఆడుకునే వాళ్ళం. టీమ్స్ కదా, గ్రూప్స్ భలే ఆడుకునే వాళ్ళం. టీమ్ స్పిరిట్ ఉండేది, డిసిప్లిన్ ఉండేది. మెయిన్ అప్పట్లో డిసిప్లిన్ అంటే నువ్వు ఆ లైన్ క్రాస్ అయితే ఇంకా నువ్వు అవుట్. చాలా చాలా సీరియస్గా ఉండేవాళ్ళం గేమ్ విషయంలో అయితే. And need to follow rules. Rules mandatory అండి ఆడుకునేటప్పుడు మాత్రం, ఎస్పెషల్లీ క్రికెట్. అంటే అమ్మాయిలే కదా క్రికెట్ ఆడరు అనుకుంటున్నారు, నేను చాలా బాగా ఆడతాను క్రికెట్ అనేది. ఓకే, రూల్స్ మాత్రం మస్ట్, చాలా బాగా ఫాలో అవుతాం మేము రూల్స్ అనేవి. సో అప్పట్లో ఆడుకోవడం వల్ల మనకు చాలా నేర్పించేవి, ఎస్పెషల్లీ స్పిరిట్. ఓడిపోయినా కూడా మేము అంతేం బాధపడిపోయే వాళ్ళం కాదు, రేపు ఆడుకుందాం, రేపు చూసుకుందాం. They learn to accept defeat gracefully as also not to give up hope to win the next time. ఇప్పుడు నేను చెప్పాను కదా అదే, ఆ ఓడిపోయినా సరే వాళ్ళు ఏం బాధపడే వాళ్ళు కాదండి, రేపు ఉందిగా రేపు చూసుకుందాం, నెక్స్ట్ టైం అయినా విన్ అవ్వాలి. అలాగే ఆడేవాళ్ళు కూడా ఈసారి ఎలాగైనా ఆడాలి, అలాగే ఆడుకునే వాళ్ళు. Nowadays, children are spending more time watching television, playing on computers or video games. కానీ ఇప్పుడు ఎలాగండి, మనం రాగానే బ్యాగ్ పడేసి టీవీ, ఆ కార్టూన్స్ టీవీ చూడే చూసుకుంటాం, లేదా వీడియో గేమ్స్ ఆడుకోవడం, లేదా అలా స్మార్ట్ ఫోన్లో ఏం చూస్తాం తెలియదు, స్మార్ట్ ఫోన్లో ఆ టెంపుల్ రన్, పబ్జీ ఇవే ఆడుకుంటాం ప్రెసెంట్ సిచ్యువేషన్లో అయితే.
So studies have shown that such a lifestyle is not only bad for health but is also making children selfish, angry and more violent. So ఇప్పుడు అలా చేయడం వల్ల మనకి ఏమవుతుందమ్మా, వాళ్ళు హెల్తీగానే ఉండరు. ఎందుకంటే అలా ఇంట్లోనే ఉంటున్నాం మనం, కనీసం చెమట కూడా మనకి పట్టదు పిల్లలకైతే. ఇంట్లో ఉండడం, కూర్చోవడం, ఆడుకోవడం, ఒకే చోట కూర్చొని ఆడుకోవడం వల్ల కొంచెం చబ్బీగా అయితే అవుతారు. సో అదే అంత హెల్తీ అయితే కాదు. And all and also making children selfish, angry and more violent. So అలా ఆడుకోవడం వల్ల ఏంటంటే సడన్ గా ఇప్పుడు పవర్ ఆఫ్ అయ్యింది అనుకోండి, టీవీ ఆఫ్ అయిందా పిచ్చ కోపం వస్తుంది పిల్లలకి. నాకు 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 తెలియదు, నాకు ఆ కార్టూనే కావాలి. లేదా మనం మమ్మీ ఎవరైనా డాడీ కానీ వచ్చి రిమోట్ తీసుకున్నారా చాలా కోపడిపోతారు, నాకు కావాలి, నాకు ఫోన్ కావాలి, నాకు ఫోన్ కావాలి. ఇంకా వాళ్ళు తట్టుకోలేక ఇంకా వాళ్ళ ఫోన్ వాళ్ళకి ఇచ్చేస్తారు, ఇంకా ఏడుస్తున్నారు కదా ఇంకొద్దులే అని చెప్పి ఫోన్ ఇచ్చేస్తారు. ఇలా చేయడం వల్ల పిల్లలు అది అసలు మంచిది కాదండి. సెల్ఫిష్గా angry and more violent and అంటే ఏది పడితే విసిరేస్తారు పిల్లలు వైలెంట్ అయ్యి. సో సెల్ఫిష్ సెల్ఫిష్నెస్ అయితే చాలా వస్తుందండి. ఎందుకంటే మెయిన్ స్మార్ట్ ఫోన్స్లో గేమ్స్ ఆడుకుంటారు కదా పిల్లలు, చాలా సెల్ఫిష్గా తయారవుతారు. అటుపక్క వాడు గెలుస్తున్నాడు, నేను ఎందుకు గెలవ, నేను వాడు గెలవకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మేము అప్పట్లో ఆడుకునేటప్పుడు ఎలాగంటే ఆ వాడు గెలిచాడు హ్యాపీగానే ఉండేవాళ్ళం. బట్ ఇప్పుడు అలా కాదు, వాడు గెలిచాడని బాధపడతాం, మనం ఓడిపోయినందుకు బాధపడమండి. అటుపక్క వాడు గెలిచాడు కాబట్టి మనం బాధపడుతున్నాం. సో ఓకే, మనకి ఇప్పుడు ఏం ఇంపార్టెంట్ అండి ప్రెసెంట్ సిచ్యువేషన్లో గుడ్ ఎడ్యుకేషన్, అలాగే అవుట్డోర్ గేమ్స్. ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే బయటికి వెళ్ళి మీ పక్కింటి ఫ్రెండ్స్ తోటి ఒక ఇద్దరు ముగ్గురితో కలిసి ఆడుకోండి. ఓకే, ప్యాసేజ్ అయితే ఇదేనమ్మా. ఇప్పుడు దీని క్వశ్చన్స్ మనం చూసుకుందాం ఒకసారి. According to author children should, ఈ ఇతను రాసిన ప్యాసేజ్ ప్రకారం పిల్లలు ఏం చేయాలి? Spend more time with their studies, study and also play a lot of outdoor games, watch more T V, play only outdoor games. ఏం చేయాలమ్మా? యాజ్ పర్ ఆథర్ ప్రకారం టీవీ ఎక్కువ చూడాలా? Option B, study and also play a lot of outdoor games. మనం చదువు ఎలా చదువుతున్నామో అంతే విధంగా బయటికి వెళ్ళి కూడా అంతే ఆడుకోవాలి. గంట చదివితే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా బయటికి వెళ్ళి ఆడుకోండి. Second question, playing outdoor games is good because such games. బయట వెళ్ళి ఆడుకోవడం మంచిది ఎందుకంటే help children to make more friends, keep children in good health, help children to compete, keep them healthy and teach good values. So బయటికి వెళ్ళి ఆడుకోవడం వల్ల ఎస్పెషల్లీ మనకి మెయిన్ ఉండేది ఏంటంటే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారండి బయటికి వెళ్ళి ఆడుకోవడం వల్ల. Healthy and teach good values, మంచి వాల్యూస్ అనేవి నేర్చుకుంటారు.
Next question, another word for nowadays is. Nowadays ఇక్కడ మనకి ప్యాసేజ్లో చూసారు చూసారు ఇక్కడ మనకి ఒకటి మెన్షన్ చేశారు నౌ డేస్. నౌ డేస్ అంటే ఏంటమ్మా? ఇప్పటి రోజులు లేదా ఈ రోజుల్లో. సో దీన్ని కిందనున్న మీనింగ్స్ కూడా దానికి సేమ్ మీనింగ్ ఉంటుంది అని అన్నారు. అదేంటి? These days, ఈ రోజులు, today, yesterday, at this time. So దీని ఆన్సర్ వచ్చి these days అంటే ఈ రోజుల్లో అని అర్థం. Next question, the phrase such a lifestyle refers to. మనకి ప్యాసేజ్లో చూసుకుంటే సచ్ ఏ లైఫ్ స్టైల్ అని ఒక వర్డ్ ఉందమ్మా ఇక్కడ చూసారా? Such a lifestyle. Studies have shown that such a lifestyle is not only bad for health. ఈ సచ్ ఏ లైఫ్ స్టైల్ అన్నది అర్థం ఏంటి, అది దేన్ని రిఫర్ చేస్తుంది అని అర్థం. ఇక్కడ దేన్ని రిఫర్ చేస్తుంది? నైన్త్ క్వశ్చన్ చూడండి. Time spent on T V, video games or computers, లేదా time spent playing games in the parks and open spaces, time spent in studying course books, time spent watching only T V shows. Such a lifestyle refers to A. Time spent on T V, video games or computers. Okay. Next last question. Outdoor games are the games that are played. Outdoor games అంటే ఎక్కడ ఆడుకుంటారు? In front of the door, outside a door, in a courtyard, in parks and open fields. Outdoor games ఎప్పుడు కూడా పార్క్స్ అండ్ ఓపెన్ ఫీల్డ్స్ లో ఆడుకుంటారు. ఓకే, మళ్ళీ మనం నెక్స్ట్ ప్యాసేజ్ తో కలుద్దాం. Bye. Hello everyone, welcome to Annapurna Academy. నేను మీ హారికని. సో మనం నెక్స్ట్ ప్యాసేజ్ స్టార్ట్ చేసే ముందు నాకు చెప్పండి, మీలో ఎంతమంది the jungle book చూసారు? మూవీ మోగ్లీది చూడలేదు? అయితే ఇప్పుడు ఒకసారి చూసేయండి అది. ఓకే, ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పే ప్యాసేజ్ దాంట్లో ఉంది. ఓకే, నెక్స్ట్ ప్యాసేజ్ స్టార్ట్ చేద్దాం. After entering the wolf family, Mowgli spent many years with mother and father wolf. Mowgli గురించి చాలా మంది తెలిసి ఉంటుంది, నేను స్పెషల్గా ఏం చెప్పక్కర్లేదు. తెలియకపోతే ఒకసారి the jungle book movie చూసేయండి అమ్మ. ఒక మోగ్లీ గురించి అందరికీ తెలిసిందే. వాళ్ళు అతను జంగిల్లో ఉంటాడు. ఎవరితో ఉంటాడు? ఊల్ఫ్. ఊల్ఫ్ తోని, ఊల్ఫ్ ఫ్యామిలీతోనే మోగ్లీ అనే వ్యక్తి పెరిగాడు. ఊల్ఫ్ ఫ్యామిలీతో. మోగ్లీకి ఎవరంటే ఎక్కువ బాగా ఇష్టం అంటే మదర్ ఊల్ఫ్. అమ్మ అంటే తనకు చాలా ఇష్టం. ఓకే, మదర్ అండ్ ఫాదర్తో తను పెరిగాడు. With the four cubs. Cubs అంటే ఊల్ఫ్ యొక్క పిల్లలమ్మ. ఆ ఊల్ఫ్ కి ఫోర్ చిన్న చిన్న పిల్లలు ఉంటాయి. సో వాటితో కలిసే పెరిగాడు. He was very close to mother wolf and the oldest cub. Oldest cub అంటే పెద్ద పెద్ద కొడుకు, నేను పెద్ద పిల్లాడు. ఆ ఊల్ఫ్ కి పుట్టిన పెద్ద పిల్లాడితో తను చాలా క్లోజ్ గా ఉండేవాడు, మదర్ అండ్ పెద్ద బాబుతో.
Grey brother, తను కొంచెం గ్రేగా ఉండే దాన్ని గ్రే బ్రదర్ అంటారు. Grey brother with whom he played and hunted a lot. తనతోనే ఎక్కువ ఆడుకుంటాడు, అలాగే ఏదైనా వేటాడటానికి కూడా తనతోనే. Father Wolf taught him the meaning of everything in the jungle. Father Wolf ఏం చేసేవాడంటే మోగ్లీకి అడవిలో ప్రతి ఒక్క దాని గురించి క్లియర్గా అన్ని కూడా చెప్పేవాడు అనమాట. Mowgli learn from him how to listen and observe, which was important if he was to survive in the jungle. Father వుల్ఫ్లో నుంచి ఏం నేర్చుకున్నాడంటే మోగ్లీ ప్రతిదీ ఎలా వినాలి, ప్రతిదీ ఎలా అబ్జర్వ్ చేయాలి, అలా చేస్తేనే మనం జంగిల్లో ఎలా సర్వైవ్ అవుతామో అన్నీ కూడా మోగ్లీ చాలా జాగ్రత్తగా నేర్చుకున్నాడు ఫాదర్ దగ్గర. When he felt dirty or hot, he swam in the forest pools. తను ఎప్పుడైతే తనకి మురికిగా తయారు లేదా వేడిగా ఉన్నా సరే ఆ ఫారెస్ట్లో చాలా పూల్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న నదులు అవి, సో అందులోకి వెళ్ళి స్విమ్ చేసేవాడు. When he wanted the honey or nuts, he climbed up the trees for them. తనకి ఎప్పుడైనా హనీ కానీ నట్స్ కావాలి అనుకుంటే చెట్లు చకచకా ఎక్కేసేవాడు అనమాట. He played and made friends with almost all the animals in the jungle. Mowgli అడవిలో అందరితో చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు, అలాగే అన్ని యానిమల్స్ తోటి ఆడుకునేవాడు, అందరినీ కూడా ఫ్రెండ్లీగా చేసుకునేవాడు, ఎక్సెప్ట్ ఒకరు, అది ఎవరో మీకు బాగా తెలుసు అనుకుంటా. Mowgli grew up to be strong and agile. Mowgli చా ఎలా అనుకునేవాడు అంటే చాలా స్ట్రాంగ్గా ఎదిగేవాడు, అలాగే అగైల్ అంటే చాలా ఫాస్ట్గా నేర్చుకునేవాడు, ఏదైనా సరే చాలా క్విక్ లెర్నర్ అనమాట. He could swim well, చాలా బాగా ఈత కొడతాడు. రన్ ఫాస్ట్, చాలా ఫాస్ట్గా పరిగెడతాడు. క్లైంబ్ టాల్ ట్రీస్, పెద్ద పెద్ద చెట్లను కూడా ఎక్కేస్తాడు మంకీస్ లాగా. And swing from branch to branch. Swing from branch to branch అంటే మీరు చూస్తే కోతులు ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకి ఇలా ఊగుతూ వెళ్తాయి, ఒక చెట్టు నుంచి ఇంకో ఇంకో చెట్టుకి, దాన్నే అంటారమ్మ స్వింగ్ అని. సో ఒక చెట్టుకి ఇంకో చెట్టుకి జంప్ చేస్తారు. సో అది ఓకే, అర్థమైంది కదా మీది ప్యాసేజ్. ఇప్పుడు దీని క్వశ్చన్స్ చూద్దాం. Which of the following was not done by Mowgli? ఇందులో మోగ్లీ అసలు ఏం చేయడు? Spending time with mother and father wolf, playing and hunting a lot, listening and observing, fighting with other animals. Mowgli ఏం చేయడమ్మా? ఫైటింగ్ విత్ అదర్ యానిమల్స్. వాడు చేసే దాంట్లో ఏంటి, అదర్ యానిమల్స్తో ఎప్పుడు కూడా ఫైట్ చేయడు. మోగ్లీ ఏం చేసేవాడు కాదు, ఫైటింగ్ విత్ అదర్ యానిమల్స్, వేరే యానిమల్స్తో ఫైట్ చేసేవాడు కాదు మోగ్లీ. మీలాగే good boy.
Mowgli was close to, Mowgli ఎవరికి బాగా క్లోజ్గా ఉండేవాడు? Father wolf, mother wolf and grey brother, other cubs, no one. ఎవరితో క్లోజ్గా ఉండేవాడు? Mother wolf and grey brother. Thirteen next question. Mowgli learn to if he was survive in the jungle. Mowgli ఏం నేర్చుకునేవాడు అడవిలో ఉండాలి అనుకుంటే? Swim and eat, climb trees, listen and observe, catch fish. ఏం నేర్చుకున్నాడు? Listen and observe. మీరు ప్యాసేజెస్ బాగా చదివితే మీకు అందులోనే అన్ని ఆన్సర్స్ ఉంటాయండి. లిజన్ అండ్ అబ్జర్వ్, ప్రతిదీ ఎలా వినాలి, అలాగే ప్రతిదీ ఎలా అబ్జర్వ్ చేయాలి ఈ జంగల్లో ఉండాలి అంటే మనం బాగా నేర్చుకున్నాడు. Next, Mowgli climbed up the trees when he wanted. Mowgli ఎప్పుడు చెట్లు ఎక్కేవాడు? Honey and nuts, to look around, to play, to sleep. ఎక్కువ ఎందుకు చెట్లు ఎక్కేవాడు? హనీ అండ్ నట్స్ కోసం. Last question. The antonym of the word dirty is. Antonym అంటే ఆపోజిట్. ఓకే, డర్టీకి ఆపోజిట్ ఏంటి? Untidy, clean, unruly, rough. Sorry, antonym of the dirty, డర్టీకి opposite ఏంటమ్మా? క్లీన్. ఓకే, అర్థమైంది కదా ఈ ప్యాసేజ్? ఒకవేళ చూడకపోతే వెంటనే వెళ్ళి జంగిల్ బుక్ చూసేయండి, మీకు మోగ్లీ గురించి బాగా అర్థమవుతుంది. Okay, bye.